Hi hello welcome to Bigg Boss Telugu season special analysis by Paritala Murthy. Nomination లో బిగ్ బాస్ బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు. ఈసారి నామినేషన్ లో అందరికీ కూడా తెలిసిందే ఏంటంటే ఫోటోని కాల్చి మరి నామినేట్ చేయాలి, ఒకళ్ళు ఇద్దరు నామినేట్ చేయాలి, ఇంటి నుంచి కాల్చి పంపించేయాలి. ప్రోమో అనేది మంచి హీట్ ఎక్కిస్తుంది. మణికంఠ నైనికాని నామినేట్ చేస్తున్నాడు. అలాగే నాగార్జున సర్టిఫికేట్ ఇచ్చాడు కదా వీకెండ్, ఏమని మీరు సరిగా ఆడలేదు నైనిక చూసుకోండి అని ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు కదా, అందుకే చాలా ఈజీగా మనీ నైనికాని టార్గెట్ చేసేస్తున్నాడు. మరోవైపు సీత గేమ్ని కూడా సాక్రిఫైస్ చేసాడు అని చెప్తూ మణికంఠకి మంట పెట్టింది. అలాగే నబిల్ తన స్టైల్లో నామినేషన్ కౌంటర్లు వేస్తా ఉన్నాడు. ఆ తర్వాత మణికంఠ యష్మిని కూడా టార్గెట్ చేశాడు. ఏది తను మేల్ కంటెస్టెంట్స్ లో కౌంట్ కాదని ఏదైతే చెప్పిందో జోక్, జెండర్ జోక్ అనేది దాని మీద చేశాడు. అలాగే నాగార్జున నాగార్జున ముందు సారీ చెప్పింది కాబట్టి అక్కడ ఈజీగా తీసుకున్నాడు మణికంఠ యష్మిని. కానీ పాయింట్ లేక మణి దగ్గర అసలు పాయింట్లు లేవు, తన బాడీ లాంగ్వేజ్ని ఇమిటేట్ చేస్తుందని సీతపై విరుచుకుపడ్డాడు. ఏది కౌంటర్ అటాక్ చేయలేక. సీత ఏంటి సాక్రిఫైస్ చేసావు నువ్వు, నిఖిల్ క్లాన్లో ఉన్నప్పుడు నువ్వు సాక్రిఫైస్ చేసి మాకు వచ్చి అబద్ధం చెప్పావు స్ట్రైట్గా వేసింది. కానీ దాన్ని డిపెండ్ చేసుకోలేక ఇంకా నువ్వు నా బాడీ లాంగ్వేజ్ని ఎక్కిరించక అట్లా వెళ్ళిపోయాడు. అయితే ఈసారి నామినేషన్స్ అన్నీ కూడా నాగార్జున ఏదైతే వీకెండ్ హింట్స్ ఇచ్చాడో వాటితోనే వెళ్తున్నాయి. మరి ఇందులో పగిలిపోయే ట్విస్ట్ ఏంటి ఇప్పుడు చూద్దాం. మొత్తం ఐదుగురు నామినేషన్లోకి వచ్చారు. ఏది ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ మొత్తానికి ఐదుగురు ఉన్నారు. నబీలు, నైనిక, ఆదిత్య ఓం, మణికంఠ, ఇంకా విష్ణుప్రియ. వీళ్ళైతే ఫ్రేమ్లో ఉన్నారు, ఏది నామినేషన్ ఫ్రేమ్లో. అయితే చీఫ్ని నామినేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అసలు అందరూ కూడా నిఖిల్ని నామినేషన్లోకి తీసుకుని వచ్చారు. అంటే వాళ్ళకు వాళ్ళకి ఒక పవర్ ఇచ్చాడు బిగ్ బాస్, మీరు ఎవరినైనా నామినేట్ చేయండి అని ఒక పవర్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఐదుగురు కలిసి నిఖిల్ని నామినేట్ చేశారు. దీంతో ట్విస్ట్ అనేది అదిరిపోయింది. మొత్తం ఆరుగురు నామినేషన్లో ఉన్నారు. మొత్తం మీద చూస్తే ఇందులోనే మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది జరగాలి. ఇది ముందే నాగార్జున వెళ్ళిపోతూ సైనింగ్ ఆఫ్ చేసే ముందే ఈసారి ఆడియన్స్ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది, అంటే డబల్ ఎలిమినేషన్ ఉంటుంది అని హింట్ ఇచ్చారనమాట. అంటే మిడ్ వీక్ ఒకళ్ళు వెళ్ళిపోతారు, గురువారం శుక్రవారం ఓపెన్ the doors అని ఒకళ్ళు పంపించేస్తారు, నిర్దాక్షిణ్యంగా పంపించేస్తారు. వాళ్ళకి ఏవి ఉండదు, ఏమి ఉండదు, అసలు వాళ్ళ జర్నీ కూడా చూపించరు. ఇంకొకరిని వీకెండ్ నాగార్జున ఎలిమినేట్ చేస్తారు. అంటే ఇద్దరు డబుల్ ఎలిమినేషన్ అయితేనే మీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అనేది లోపలికి వస్తాయి. మరి వీళ్ళల్లో మనం ఇప్పుడు ఆరుగురు ఉన్నారు. మరి వీళ్ళల్లో మన స్ట్రాంగ్ ప్లేయర్స్ ఎవరు అనేది ఒకసారి చూద్దాం. విష్ణుప్రియ, నిఖిల్, ఇంకా నబీల్, ఈ ముగ్గురు కూడా సేఫ్ జోన్లోనే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గత వారాల్లో వీళ్ళకి వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ మనం క్యాల్కులేట్ చేసుకుంటే వీళ్ళైతే ఖచ్చితంగా సేఫ్ జోన్లోనే ఉంటారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆదిత్య, నైనిక ఇంకా మణికంఠ వీళ్ళ ముగ్గురే డేంజర్ జోన్లో ఉంటారు. వీళ్ళ ముగ్గురులో ఇద్దరు వెళ్ళిపోవాలి. ఒకళ్ళు మిడ్ వీక్ వెళ్ళిపోతారు, ఒకళ్ళు వీకెండ్ వెళ్ళిపోతారు. మరి సేవ్ అయ్యేది ఎవరు ఈ ముగ్గురులో? గుర్తుపెట్టుకోండి, నైనిక, ఆదిత్య, మణికంఠ వీళ్ళ ముగ్గురులోనే ఎలిమినేషన్ అనేది కనపడుతుంది చాలా క్లియర్ కట్గా. వీళ్ళ ముగ్గురులోనే ఒకళ్ళు మిడ్ వీక్ వెళ్ళిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. వాళ్ళలో ఆదిత్య ఆర్ నైనిక వీళ్ళిద్దరే మిడ్ వీక్ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మణికంఠ కొంచెం వీళ్ళకంటే బెటర్ ఓటింగ్తో ఉంటాడు కాబట్టి మేబీ ఏమైనా వీకెండ్ సినారియో మారుతుందేమో అనేది మనం చెప్పలేం. ఇక్కడ నైనిక, ఆదిత్య వీళ్ళిద్దరిలోనే మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది జరుగుతుంది. సో మరి అది వెళ్ళాలి అంటే, వీకెండ్ వెళ్ళాలంటే మాత్రం అది మణికంఠకి ట్రబుల్ చేసేలాగానే కనబడుతుంది. అసలే మనోడు ఆ స్టాంపులు గుద్దటంతో డేంజర్ జోన్లోకి వెళ్ళి ఎలిమినేషన్ పీకల వరకు వెళ్ళి గజగజ వణుకొచ్చాడు. ఈసారి ఖచ్చితంగా ఎలిమినేషన్లో టా బాటమ్ టూ చూస్తే ఒకవేళ నైనిక వెళ్ళిపోతే ఆదిత్య మణికంఠ ఉంటారు, ఒకవేళ ఆదిత్య వెళ్ళిపోతే మణికంఠ నైనిక ఉంటారు. వీళ్ళిద్దరిలోనే ఆ వీక్ ఎలిమినేషన్ అనేది జరుగుతుంది. అందులో నాగార్జున ఒత్తి మరీ చెప్పారు మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది. కాబట్టి మీ ఫేవరెట్స్కి అనేది ఓటు వేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఓటు వేయండి. ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది ముగ్గురులోనే జరుగుతుంది. ఆ ముగ్గురులో ఆదిత్య ఫ్యాన్స్ ఉన్నా, మణికంఠ ఫ్యాన్స్ ఉన్నా, నైనిక ఫ్యాన్స్ ఉన్నా ఈ ఆ నామినేషన్స్ అయిపోయిన వెంటనే ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు మీరు ఓటు అనేది వేసేయచ్చు. అది ఒక ఓటు కింద పరిగణడుతుంది. ట్వెల్వ్ తర్వాత మళ్ళా ఇంకో డే ఇంకో ఓటు అయిపోద్ది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఓటింగ్ చేసుకోండి. ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని సేవ్ చేసుకోండి. ఆదిత్య ఆర్ నైనిక వీళ్ళిద్దరే డేంజర్ అయితే బాగా కనబడుతున్నారు మిడ్ వీక్ ఎలిమినేషన్లో. మేబీ ఏమన్నా మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసినట్టు చేసి సీక్రెట్ రూమ్ పెడతారా లేదా అనే అప్డేట్ని మనం తర్వాత మాట్లాడుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.